అందరికీ నమస్కారం. మన ఇంటి మహాలక్ష్మికి స్వాగతం. ఎలా ఉన్నారండి అందరూ? ఈరోజు కార్తీక శుక్రవారం కాబట్టి నేను చేసుకున్న లక్ష్మీ పూజ అలాగే వెలిగించిన ఉసిరి దీపాలు మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి ఈ వీడియోలో. కార్తీక శుక్రవారానికి చాలా ప్రత్యేకత ఉంటుందండి. కార్తీక మాసం మొత్తం దీపారాధన చేయటం చాలా శుభం, విశిష్ట విశిష్టంగా ఉంటుంది. అలాగే కార్తీక శుక్రవారం రోజు ఆ లక్ష్మీ అమ్మవారికి అలాగే శివ పార్వతులకి చేసే పూజ చాలా చాలా శుభాలనిస్తుందండి. అలాగే కార్తీక శుక్రవారాలు లక్ష్మీ అమ్మ దగ్గర వెలిగించే దీపం వల్ల మనకు సౌభాగ్యవతిగా ఉండే యోగం లభిస్తుంది అని చెప్తారు. ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు సంప్రాప్తిస్తాయట. అలాగే ఉసిరితో దీపం పెట్టుకోవటం కార్తీక మాసంలో చాలా చాలా ప్రత్యేకమండి. ఉసిరితో పెట్టే దీపాలు మనకున్న సకల నవగ్రహ దోషాలను పోగొడతాయంట. అలాగే సైంటిఫిక్గా కూడా ఉసిరితో పెట్టే దీపాల వల్ల మనకి మన ఉసిరికాయ మీద వత్తి పెట్టి దీపం వెలిగించాక ఆ వేడికి వచ్చే ధూపం వల్ల, అంటే ఆ పొగ వల్ల మన కంటికి కూడా చాలా మంచిదని చెప్తారు. ఇక ఉసిరి దీపాలు కార్తీక మాసంలో ప్రతి శుక్రవారం, సోమవారం నేను పెట్టుకుంటానండి. దానికోసమని ఇలా వెండిలో స్టాండ్స్ తెప్పించుకున్నాను. అంటే ఉసిరిని యాజ్ it ఈస్గా దీపంగా కూడా పెట్టుకోవచ్చు, కాస్త చెక్కు తీసి. అయితే ఈ స్టాండ్ మీద పెడితే బాగా స్టర్డీగా, స్ట్రాంగ్గా నిలబడుతుందన్నమాట. మీరు ఈ స్టాండ్ చూస్తే మీకు తెలిసే ఉంటుంది, కింద ఒక లోటస్ లాగా, దానిపైన ఇంకొక లోటస్ లాగా ఉంటుందన్నమాట. దాని మధ్యలో ఇలా మనకొక చిన్న స్టాండ్ లాంటిది, రాడ్ లాంటిది ఉంటుందండి. గ్రిప్ చాలా స్ట్రాంగ్గా ఉంటుందన్నమాట. దాని మీద మనం ఉసిరికాయని గట్టిగా గుచ్చి అలా పెట్టుకుని దాని మీద ఒత్తి పెట్టి వెలిగిస్తే మనకు ఉసిరి దీపాలు చక్కగా నిలబడతాయండి. ఇక మనం దీపం ఎలా పెట్టుకోవాలంటే కార్తీక శుక్రవారం రోజు కానీ సోమవారం రోజు కానీ సాయంత్రం పూట, అంటే ప్రదోష వేళలో మనం నిత్య పూజలో చేసేసాక తర్వాత మనం దీపం పెట్టుకునే చోటుని మంచినీళ్ళతో కానీ గంగాజలంతో కానీ శుద్ధి చేసుకోవాలండి. ఆ తర్వాత బియ్యం పిండితో కానీ పసుపు కుంకుమలతో కానీ ఇలా చిన్నగా ముగ్గు వేసుకోవాలి. నేను అటు ఇటు బార్డర్ లాగా వేసుకున్నాను, మధ్యలో చక్కగా గంగాజలంతో అలికానమాట. ఆ తర్వాత మనం స్టాండ్ మీద కానీ లేకపోతే ఉసిరికాయని అలాగే పెట్టి కానీ దీపం వెలిగించవచ్చు. పై వైపు అంటే ఉసిరికాయ పైన భాగంలో చిన్నగా చెక్కు తీసేసి దాని మీద ఇలా పువ్వు లాంటి వత్తి పెట్టి వెలిగించాలండి. పువ్వు వత్తి ని మనం ఆవు నెయ్యిలో కానీ నువ్వుల నూనెలో కానీ ముంచి దాన్ని తీసాక ఇలా ఆ ఉసిరి పైన చెక్కు తీసిన ప్లేస్లో ఇలా దీపాన్ని పెడితే నుంచుంటుందన్నమాట. ఇప్పుడు ఇలా పెట్టుకున్న దీపాలని మనం పసుపు కుంకుమలతో అలంకరించుకోవాలి. మీరు పసుపు గంధం బొట్లన్నా పసుపు బొట్టన్నా పెట్టి దాని మీద కుంకుమ బొట్టు పెట్టుకోవాలండి. ఇలా నేను ఐదు ఉసిరికాయలతో దీపాన్ని వెలిగిస్తున్నాను. మనం రెండు కానీ మూడు కానీ ఐదు కానీ అలా పెట్టుకోవచ్చు అన్నమాట. ఇక శుక్రవారం రోజు కనుక ఉసిరి దీపం వెలిగిస్తే మనకు సౌభాగ్యం లభిస్తుందంటారండి. అంటే భర్త క్షేమంగా ఆయురారోగ్యాలతో ఉంటారనమాట. అలాగే మనం కార్తీక మాసంలో ఎప్పుడు ఉసిరి దీపాలు వెలిగించినా మనకున్న నవగ్రహ దోషాలన్నీ తొలగిపోతాయటండి. అలాగే మనలో ఎవరికైనా నరదృష్టి అంటే మనకు ఎవరైనా మనం బాగుపడుతున్నాం అంటే చాలామంది దిష్టి పెడతారు కదండి. అలాంటి బిజినెస్లో కానీ మన ఇంటికి కానీ మనకి దిష్టి తగిలినట్టు నరదృష్టి తగిలినట్టు అనిపిస్తే కూడా ఆ దిష్టి దోషాలు నరదృష్టి దోషాలన్నీ ఈ ఉసిరి దీపం పోగొడుతుందని చెప్తారు. మనందరికీ తెలుసు ఉసిరి సాక్షాత్తు శివుడి రూపమని భావిస్తారు. ఉసిరి చెట్టు కింద కూడా దీపాలు పెట్టుకోవచ్చండి కార్తీక మాసంలో. అలాగే ఇంకా ముఖ్యంగా కార్తీక శుక్రవారం రోజు తులసి కోట ముందు కూడా మనం దీపం వెలిగించుకోవచ్చండి. అంటే శుక్రవారం కానీ సోమవారం కానీ తులసి కోట ముందు ఉసిరి దీపాలు వెలిగించి కార్తీక దామోదరుణ్ణి పూజించడం కూడా చాలా చాలా శ్రేష్టం, చాలా మంచిది కూడా. అయితే ఇలా దీపాలు వెలిగించుకున్న తర్వాత పువ్వులతో అలంకరించుకుని పూజించుకుంటున్నానండి. ఉసిరి దీపం పెట్టుకునే విధానం ఇదే అన్నమాట. అన్నిటికంటే ముఖ్యంగా మనం ఇలా దీపం పెట్టుకున్న తర్వాత కాసేపు దీపం ముందు కూర్చుని మీరు మెడిటేట్ అన్నా చేసుకోవచ్చు, లేదా శివ అష్టోత్తరం కానీ శ్రీ లక్ష్మీ అష్టోత్తరం కానీ శ్రీ లలిత అమ్మవారి అష్టోత్తరం కానీ ఏదైనా కాసేపు చదువుకోవచ్చండి. మీరు కూర్చుని అష్టోత్తరం చదివినంతసేపు మన దృష్టి ఆ దీపం మీద లగ్నమై ఉంటే ఆ దీపం ద్వారా వచ్చే పొగ అంటే ఆ ఉసిరికాయ వేడెక్కుతూ మెల్లగా రిలీజ్ అయ్యే ఆ పొగ వల్ల మన కంటికి ఉన్న దోషాలు ఏమైనా ఉన్నా కూడా పోతుందంటారండి. ఇలా వెలిగిన తర్వాత ఆ ఉసిరికాయని మనం ప్రసాదంగా కూడా స్వీకరించవచ్చు. ఇదే అండి ఇదే అండి ఉసిరి దీపం పెట్టుకునే విధానం. ఈ వీడియో మీకు నచ్చిందనుకుంటున్నాను. మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. శ్రీమాత్రే నమః.